ఈరోజు మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మనకు బ్రతకడం భారమైనప్పుడు, చుట్టూ మనకు కష్టాలే కనిపిస్తూ ఉన్నప్పుడు, మనకు లైఫ్ ఒక గొంగళి పురుగులాగా కనిపిస్తుందండి. ఎంతో అసహనం, అసహ్యము, చిరాకు వస్తుంది. అలాగే జీవితం మీద కూడా చిరాకు వస్తుంది, చనిపోవాలి అని కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ కాస్త ఓపిక పడితే అసహ్యకరమైన గొంగళి పురుగు కూడా అందమైన సీతాకోక చిలుకలాగా మారినట్లుగా మన జీవితం కూడా ఒకనాటికి ఎంతో మంచిగా అవుతుందండి, అయ్యి తీరుతుంది. మేము మా అనుభవంతో చెప్తున్నాము. ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కరికి జీవితంలో వచ్చి తీరుతాయి, గుర్తుంచుకోండి. అందుకని ఎవ్వరూ తొందరపడి ఎలాంటి చెడు ప్రయత్నాలు కూడా చేయకండి. లైఫ్ని సగంలోనే ముగించకండి. కాలం ఎప్పుడైనా సరే పరీక్షిస్తుంది కానీ పగబట్టదండి. మనల్ని పరీక్షించిన కాలమే మనకు మంచి దారిని కూడా చూపిస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఈ టైంలోనే మనకు కాలం మనవాళ్ళెవరో పరాయి వారెవరో అనేది కూడా తెలియజేస్తుంది. ఇంకా మనకు కాలం ఎన్నింటినో తెలియచేస్తుంది.